ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ యుఎస్పిఎస్సి. ఇందులో ముఖ్యంగా ప్రధానంగా టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్, డిటిఎఫ్, బీటీఎఫ్ ఇట్లా కొన్ని సంఘాలు అయితే ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. వీరి యొక్క ప్రధానటువంటి డిమాండ్స్ ఇక్కడ చూసినట్లయితే, ఈ నెల 23, 24 తేదీలలో మెమోరండాలు, ఆగస్టు 1న జిల్లాల కేంద్రాల ధర్నాలు, ఆగస్టు 23న హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి మహాధర్నా, బదిలీలు పదోన్నతుల ప్రక్రియను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలి, పైరవీ డిప్యుటేషన్ రద్దు చేయాలి, ఉపాధ్యాయుల సర్దుబాటు జీవోను సవరించాలి, పెండింగ్ బిల్లులు చెల్లించాలి అంటూ వీరు చెప్పడం జరిగింది. ఇక్కడ యూపీఎస్సీ స్టీరింగ్ కమిటీ నాయకులు మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి 19 నెలలు గడిచినప్పటికీ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో తీవ్రమైనటువంటి జాప్యాన్ని ప్రదర్శిస్తారన్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన ఎన్నికల హామీలను అమలుపరచడం లేదన్నారు. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్స్ షెడ్యూల్ని తక్షణమే విడుదల చేసి ఈ నెలాఖరులోగా ప్రక్రియను పూర్తి చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. నూతన జిల్లాలకు DO పోస్టులను, ప్రతి రెవెన్యూ డివిజన్కు డిప్యూటీ ఈఓ, నూతన మండలాలకు ఎంఈఓ పోస్టులను మంజూరు చేసి ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీస్ రూల్స్ రూపొందించి ఖాళీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలన్నారు. ఉపాధ్యాయుల పెన్షన్ల వివిధ రకాల బిల్లులను వెంటనే విడుదల చేయాలన్నారు. ప్రాథమిక పాఠశాలలకు 5571 పిఎస్హెచ్ఎం పోస్టులను మంజూరు చేయాలన్నారు. డిఈడి, బీఈడి అర్హతలు ఉన్నటువంటి ప్రతి ఎస్జిటికి పిఎస్హెచ్ఎం ప్రమోషన్కి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. సో వారు ప్రధానమైనటువంటి డిమాండ్స్ చూసినట్లయితే ఈ విధంగా ఉన్నాయి.